అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మవారి వాగ్దానం. ఈరోజు అమ్మ మనకు ఒక మంచి గురి చెప్పటానికి మన ఇంటికి వచ్చిందట. అమ్మవారి వాగ్దానం ఏంటి ఇప్పుడే వినాలి అని అమ్మ ఆదేశిస్తుంది. కాబట్టి ఆ తల్లి మీద మన జీవితాలకున్న సమస్యలు అన్ని కష్టాలు, బాధలు, భారాన్ని మొత్తం మోపి ఆ మాట ఏంటి అని విందాం. మన కష్టాలన్నీ కూడా ఆ తల్లికి చెప్పుకుందాం. అమ్మవారి వాగ్దానం వినబోయే ముందు ఎటువంటి సమస్యకైనా సరే పరిష్కారం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపించే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెబుతారు శ్రీ శ్రీనివాసరాజు గురూజీ. నమ్మకంతో ఒకసారి గురువుని సంప్రదిస్తే ఎటువంటి సమస్యలైనా సరే పరిష్కరిస్తారు. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, ఏదైనా చెడు ప్రయోగాలు చేసి ఇబ్బందులు పడుతున్నా వాటి వాటి ఇబ్బందులను తొలగించేదానికి ఎలాంటి సమస్యలకైనా సరే శ్రీనివాసరాజు గురూజీ తప్పకుండా ఖచ్చితమైన పరిష్కారం అనేది చూపిస్తారు. ఒక్కసారి గురువు గారికి మీ యొక్క ప్రాబ్లమ్స్ కోసం మీరు ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించినప్పుడు మీ సమస్య ఇట్టే పరిష్కరిస్తారండి. కాబట్టి నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోండి. ఎంతో గొప్ప అనుభవం ఉన్న జ్యోతిష్యవంతుడు శ్రీనివాసరాజు గురూజీ కాబట్టే ఇంత నమ్మకంగా చెబుతున్నానండి. ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి మీ యొక్క సమస్యలు చెప్పారంటే మీకే నమ్మకం కుదురుతుంది. మీ గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఒకసారి కాంటాక్ట్ చేయండి, మీ సమస్యలను పరిష్కరించుకోండి. ఇక వారాహి అమ్మవారు మనకు అందిస్తున్న వాగ్దానం, నీ కోసం ఒక గురి చెప్పడానికి నీ ఇంటికి వచ్చాను చెప్పాను కదా, మనసు పెట్టి ఒక్కసారి విను. నువ్వు అనవసరంగా నీ మనసులో ఏదో ఆలో ఆలోచనలు అనేవి తొనకలాడుతూ ఉన్నాయి కదా, అన్నిటికీ బదిలిస్తాను. దేనికైనా సరే ఒక సంచలనం కాకుండా స్థిరంగా ఉండాలి బిడ్డ, లేకుంటే అనవసరంగా మాటలు పడాల్సి వస్తుంది. అలాగే ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటి వల్ల ఇబ్బందులు ఎదుర్కోవటం వల్ల నీకు ఎంతో మనసు గాయపడుతుంది. ఇన్ని కష్టాలా నాకు అని భయం వేస్తుంది. ఈ నీ పనుల వల్ల జీవితాన్ని నిర్ణయించాల్సిన పని కూడా ఉంటుంది కదా, అదే నీ భవిష్యత్తుకి బాటగా కూడా ఉండొచ్చు. ఎలాగంటే ఒక గిన్నెలో నీరు పెట్టి బాగా మరగబెడితే అవి కొద్దిసేపటికి ఆవిరైపోతాయి. నీరు మరిగేటప్పుడు గమనిస్తావా? అలాగే నీ యొక్క పనులు కూడా అంతే. మాటలే కదా నీ భవిష్యత్తును నిర్ణయించేది. ఆ మాటలు నీ కంటికి కనిపించని మాటలు కావచ్చు, కానీ ఆ మాటలు నీ భవిష్యత్తు మీద చాలా పెద్ద బాధిపు అనేది అవుతుంది. నా చెంతకి రాకముందు కంటే కూడా వచ్చిన తర్వాత కూడా నా దర్శనం అయ్యాక కూడా ఈ అమ్మని నువ్వు మొక్కుతున్నా కూడా ఈ కొన్ని కఠినమైన విషయాలు నీకు వెన్నగా మారిపోయాయి. నీకు ఎన్నో కఠినమైన కష్టాలు వచ్చాయి, కానీ వాటిని సులువుగా, చాలా సులువుగా నువ్వు పరిష్కరించుకొనే అమ్మ అనుగ్రహంతో వాటిని నువ్వు ఎదుర్కొన్నావు. నీకు వచ్చే సమస్యలకు, చిక్కులకు, కన్నీటికి నువ్వే కారణం బిడ్డ. కొన్ని విషయాలకి నువ్వే కారణం. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, నీకు ఎన్నో కష్టాలున్నా బాధలున్నా ఏ ఒక్కరిని బాధ పెట్టవులే, అది బాధ పెట్టకూడదు కూడా. కానీ ఆ మనస్తత్వం నీలో లేదు. అలాగే నీ కష్టాలకు భయపడవద్దు, కానీ ఈ భయం అనేది నీలో చాలానే ఉంది. భయం అనేది చాలా మనిషిని భయపెట్టడమే కాకుండా నువ్వు చేయాల్సిన పని అడ్డుకుంటూ ఉంటుంది. అలలు వస్తేనే సముద్రంకి అందం, అలాగే సమస్యలుంటేనే జీవితం. కానీ వాటిని ఎలా దాటాలి అనేది మాత్రం ఖచ్చితంగా నువ్వే నేర్చుకోవాలి. నీ కోపం నీకు మొదటి శత్రువు, నీ యొక్క భయం నీకు రెండవ శత్రువు. ఈ రెండింటిని నువ్వు ఎప్పుడైతే వదులుతావో నీ జీవితం అందంగా ఆనందంగా ఉంటుంది. జీవితం ఎందుకు ఇంత ప్రగా ప్రతీకారాలు, వీటన్నిటినీ పక్కన పెట్టి సంతోషంగా జీవించటం అలవాటు చేసుకో. మంచి చెడులనేవి రెండు నీలో ఉంటాయి, కానీ మంచి మాత్రమే నీలో నిలుపుకోమ్మా. నీ మనసులో ఆలోచనలు అనుకూలంగా ఉండేలా చూసుకో. దేనినైనా సరే నువ్వు సరిచేసుకునేలా మార్చుకో. మంచిని చెడుని వీటిని నువ్వు ఎలా ఎదుర్కొంటావు అనేదే నీలోని సామర్థ్యం. చెడు నుంచి ఎలా బయటపడాలనేదే నీ తెలివి. నీ గుణం అనేది నీ మాట తీరు. ఆ మాట తీరుని సవ్యంగా ఉండాలి. ఒక భాగం ఎప్పుడూ నీ గుణం ఎత్తులో ఉంచేలా చూసుకో, అప్పుడు నీ విలువ కూడా పెరుగుతుంది. నీ వారాహి అమ్మ చెప్పినట్లు నీకు అన్నీ మంచిగా ఉంటాయి. ఈ అమ్మ మాటలు నువ్వు ఆచరిస్తే నీ ఆలోచనలు, కోరికలు అన్నీ తీరుతాయి. నీ కోసం ఏదైనా చేసేందుకు ఈ తల్లి సిద్ధంగా ఉన్నాను. నిన్ను గెలిపించటానికి నేను ముందుగా ఉంటాను. నువ్వు ఒక గెలుపు పొందావు అంటే నిన్ను పొగడ్డానికి ఒక్కరూ రావు. అదే నీలో ఒక చిన్న తప్పే ఉండిందనుకో, అది తప్పకుండా ఎత్తి చూపటానికి వంద మంది నీ ముందుకొస్తారు. నన్ను మొక్కే నీ చేతులకి నేను ఎప్పుడు కూడా ఎవరి దగ్గర చెయ్యి చాపే పరిస్థితి తేనివ్వను. అందుకే ఈ మాట చెబుతున్నాను బిడ్డా. ఎవరి పొగడ్తలకు పొంగిపోకు, ఎవరో మెచ్చుకోలేదని నువ్వు కృంగిపోకు. నీ పనులకి ఖచ్చితంగా నీకు గుర్తింపు వస్తుంది. నీకు ఏది మంచిదో అది నమ్ము. ఎవరైతే తప్పులు ఎత్తి చూపుతూ ఉంటారో వారిలో వందకు వేలు తప్పులు ఉంటాయి. కానీ నువ్వేం వాళ్ళ తప్పులు సరిచేయనవసరం లేదు, ఎత్తి చూపనవసరం లేదు. ఓపికను ఎప్పుడు కూడా ఓడిపోదు. ఆ ఓపిక నీవు చాలానే నిలుపుకో. కుళ్ళుబోతుతనం, ఒప్పలేనితనం అంటూ ఎవరికైతే ఉంటే వాళ్ళు ఎప్పటికీ జయ జయాన్ని గెలవలేరు, విజయాన్ని అందుకోలేరు.
కానీ నువ్వు అలా కాదు కదా. ఈ శక్తి స్వరూపిణి అయిన వారాహి మీద పూర్తి నమ్మకం పెట్టుకున్నావు. అలాగే ఇతరుల మంచి కోరుకుంటావు. అలాంటిది నీకు ఏది కూడా జరగకుండా ఎందుకుంటుంది? నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ వదులుకోవద్దు. ఒక గుర్రం పరిగెత్తితే ఆ గుర్రానికే కదా విలువ, అలాగే గెలిస్తేనే కదా గౌరవం ఇస్తారు. నువ్వు పడ్డదానికి తగిన ఫలితం కూడా అలాగే వస్తుంది. నిన్ను ద్వేషించేవారైనా శత్రువులైనా వారిని నమ్ము, కానీ తీయగా మాట్లాడి వెన్నుపోటు పొడుస్తారు కొంతమంది. అలాంటి వారిని నమ్మకూడదు. కానీ వారిని ఎలా నమ్మాలి అనే కదా నీకు ఆలోచన బిడ్డ. ఒక్కసారి చెబుతాను విను, మనసు పెట్టు, నీకే అర్థమవుతుంది. ఎవరో అనవసరంగా నిన్ను పొగిడినా, ఎవరో అనవసరంగా నీ మాటలకు నువ్వు తప్పు అని తెలిసినా దానికి వత్తాసు పలుకుతూ ఉంటారో, నీ మాటలకి వత్తాసు పలుకుతూ నిన్ను మెప్పించాలని చూస్తారో వారే తీయగా మాట్లాడి వెన్నుపోటు పొడిచేది. వెనకాల మాట్లాడే వారిని గురించి పట్టించుకోకు. నీ వెనక మాట్లాడే ఊరు వాళ్ళ గురించి అసలు తలుచుకోవద్దు. నీ లక్ష్యానికి ఒక్క అడుగు దూరంలో ఉన్నావు అంతే. ఈ అమ్మని కొలిచిన నీకు, ఈ వారాహిని మొక్కుతున్న నీకు బాధలు కష్టాలు ఇక ఉండవు. కాబట్టి కలత చెందకు. ప్రతీదీ నీకు అనుకూలంగా జరుగుతుంది. అన్ని విషయాలు మంచిగా ఓర్పుగా నువ్వు ఓర్చుకున్నావు కదా, అలాగే ఉండు. నీ బ్రతుకు ఆ బంగారుమయంగా మారుతుంది. నీ జీవితం అందంగా ఉంటుంది. నీకు అతి త్వరలో అంతా మంచే జరుగుతుంది. ఓపికతో ఎదురు చూడు బిడ్డ. ఎక్కువ ఖర్చు చేయకుండా ఒక చిరునవ్వుతో అన్నిటినీ సాధించుకో. ఏది కూడా నువ్వు ఖర్చు పెట్టాలి అనేది లేకుండా ఒక రూపాయి ఉన్నా లేకున్నా సర్దుకుపోయే మనస్తత్వం కూడా నీలో అలవర్చుకోవాలి. నీ మనసుని ఆరుదల చేసుకో. ఒకవేళ చిరునవ్వు చిందుస్తూ ఉండు. ప్రతిరోజు ఒకటికి రెండు సార్లైనా సరే ఆలోచించు. ఎక్కువగా మౌనంగా ఉండు. ఈ ఒక ఐదు నిమిషాలు నువ్వు మౌనంగా ఉన్నావే అనుకో, నీ మనసు నీతో మాట్లాడటం నువ్వే గమనిస్తావు. కొందరికి సాయం చెయ్యి, కొందరికి మంచి చెయ్యి. నీకు మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం తలవకు, చేయకు. నీకు మంచి జరిగి ఇతరులకి చెడు జరుగుతుంది అని తెలిసినా ఆ చెడుకు నువ్వు వెళ్ళవద్దు. నీ మంచిని కూడా ఒక్కొక్కసారి వదులుకో. ఈ లోకంలో నువ్వు ఉన్నంతకాలం పదిలంగా ఉండాలి. అప్పుడే నీ విలువ అందరికీ తెలుస్తుంది. నువ్వంటే గౌరవం పెరుగుతుంది. నువ్వు ఏం కోరుకుంటావో అదే నీకు దక్కుతుందని మాత్రం మర్చిపోవద్దు. నిన్ను కోరేవారు మాత్రం అభిమానం మాత్రమే చేరుతుంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా మాట్లాడు. నీ విలువ నీ గురించి తెలిసిన వారు సహజంగా ఉండు. నిన్ను అర్థం చేసుకున్నవారు నీకు దూరంగా ఉండలేరు. తల్లిదండ్రుల్లాగా గమనించి చూసుకో. వారిని చూసుకుంటూ నీ నీకు దైవానుగ్రహం, ఈ అమ్మానుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
నిన్ను అర్థం చేసుకోలేదని ఎవ్వరి మీద కూడా బాధపడకు. ఎందుకంటే నిన్ను అర్థం చేసుకున్నప్పుడు నీ వాళ్ళు ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తారు కాబట్టి మౌనంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టు ఉండు బిడ్డ, ఆనందంగా ఉండు. ఈ అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా నీకు దక్కుతుంది కదా. ఈ శక్తి స్వరూపిణి వారాహి అనుగ్రహం ఉన్నవారికి ఎలాంటి కష్టము ఉండదు, ఎలాంటి ఓటమి ఉండదు. జీవితంలో ధైర్యం, బలం అన్నీ నేను కల్పిస్తాను. నిశ్చింతగా నిద్రించు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.